నమస్కారం. మీరు చూస్తున్నది MANA RAITHU SEDYAM కార్యక్రమం. ఈ యొక్క కార్యక్రమంలో మనం ఇప్పుడు హుస్సేనాబాదు గ్రామము, మోతే మండలము, సూర్యాపేట జిల్లాలో ఉన్నామండి. సూర్యాపేట జిల్లాలో రైతుల సమక్షంలో ఉన్నాయి. అక్షయ సీడ్స్ కార్పొరేషన్ నుంచి మనం సన్న రకాలు ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా సన్న రకాలు కూడా మనం ఇవ్వడం జరిగింది. సన్న రకాలలో మనం ఎట్లా ఉంది, ఏంది పంట విధానం ఏంది, ఏ విధంగా ఉంది, అసలు ఈ భూమిలో సత్తు ఎంత ఉంది అనేది ఇంతవరకు రైతు మాటల్లో కూడా మనం తెలుసుకుందాం. అసలు ఇంతకుముందు భూమిలో ఏ విధంగా ఉంది, భూమి సారం ఏ విధంగా ఉంది, పంట ఏ విధంగా ఉంది, సీడు ఏంది ఎంచుకున్నాడు, దేన్ని ఎంచుకొని ఎంత పంట తీసిండు పోయినసారి అనేది రైతు మాటల్లో చూసుకుందాం. సార్ నమస్తే అండి. మీ పేరు సార్?
వెంకన్న,
మీ పేరు సార్?
రవి.
మీ పేరు సార్?
మా పేరు వెంకన్న.
వెంకన్న. ఈ భూమి ఎవరు సార్ పండించేది ఎవరు?
నీదే.
రవి.
రవి గారు.
రవి.
రవి గారు నమస్తే అండి. ఇది ఇంతకుముందు మీరు ఎన్ని కార్ల నుంచి ఇక్కడ చేస్తున్నారు?
ఒక నాలుగైదు సంవత్సరాల పని చేస్తున్నా.
నాలుగైదు సంవత్సరాల నుంచి చేస్తారు.
నాలుగైదు సంవత్సరాల పని
సన్నాలే పెడతారా, దొడ్డు రకాలు దీంట్లో పెడతారా?
అంటే దొడ్డు పెట్టేది, సన్నాలు పెట్టేది. ఈ సంవత్సరం పంట మంచిగా ఉంది అసలు. నెంబర్ వన్గా నేను చూస్తేందుకే నాకే అసలు అంత విధానంగా ఉంది. సామ్ మసూరి
అంటే
ఇంతకుముందు ఏం పెట్టారు సార్?
ఇంతకుముందు ఒక సంవత్సరం సామ్ మసూరి పెట్టేది, ఒక సంవత్సరం దొడ్డులు పెట్టేది, ఒక సంవత్సరం ఇట్లే.
పంట ఏ విధంగా వచ్చింది పోయినసారి?
ఏ విధానంగా అంటే అది తక్కువ వచ్చేది సార్. అది ఇరవై ఐదు అట్లా వచ్చేది.
ఆ విత్తనాలు
ఇరవై ఐదు అట్లా
ఇరవై ఐదు ముప్పైకి లోపల.
ముప్పై లోపల. ఇది ఎంత వస్తుంది అనుకుంటున్నారు?
ఇదైతే ముప్పై నాలుగు ముప్పై ఐదుకి తగ్గొద్దు అనేది నా ఆలోచన. ముప్పై నాలుగు ముప్పై ఐదు
ఇది ఆ దుంప కూడా ఎట్లా ఉంది? అడ్డం పడే అవకాశం ఏమన్నా ఉందా?
లేదు సారు, నెంబర్ వన్ గంట
చూడండి ఒకసారి.
పిలక రావటం కూడా
అన్నిటికీ
దోమ మంచిగా దోమ లేదు,
చూస్తున్నారండి మీరు, దంటు కూడా గట్టిగా ఉందని చెప్పేసి రైతు అంటున్నాడు.
నెంబర్.
వెన్ను వెన్ను పరిమాణం కూడా ఒకసారి మనం చూసుకుందాం. వెన్ను ఒకటి ఇరవండి సార్. వెన్ను పరిమాణం కూడా మనం చూసుకుందాం. సన్నాల్లో వెన్ను పరిమాణం కూడా మనం చూస్తున్నాం. మినిమం ఎన్ని గింజలు ఉన్నాయండి ఒక వెన్నులో?
ఈ మూడు వందల పైన ఉన్నాయండి, మూడు వందల నలభై ఐదు యాభై దాకా ఉన్నాయి.
మూడు వందలు నలభై యాభై దాకా, మూడు వందల మూడు వందల యాభై దాకా ఉన్నాయన్నమాట.
నలభై యాభై దాకా ఉన్నాయి.
మనం పొలం ఒకసారి కవర్ చేసి ఉంటే ఇంతకు ముందు ఎప్పుడూ పండని పంట అని మీరు అంటున్నారు, వాస్తవా వెంకన్న గారు?
పంట
మీరు కూడా
ఎంకన ఎంకన కాడ తెచ్చింది మేము.
ఇది చూద్దాం. బిరుగు ఎనడు గారు అది ఏడ పొలం
అవునండి. ఆహా, ఈ భూమిలో సత్తు ఉందండి. మంచి మంచి భూమేనా లేకపోతే
మామూలు ఇది మా
సత్తువ లేని భూమి, మామూలు భూమి.
ఏంటండి?
మామూలే.
అంటే ఆహాహా అంటే చెప్పండి.
మామూలు భూమి, పెద్ద భూమి కాదు, మామూలు భూమే. కానీ పంట మాత్రం అస్సలు చూడని దిగుబడి ఇది.
ఈసారి బాగుంది.
అవునా. ఇంకొక విషయం ఏంటంటే ఈ పక్కన చూస్తున్నామండి మనం, పక్కన భూమి ఈ భూమి ఒకటే, కాకపోతే ఇక్కడ సీడు వేరు.
రెండు సేమ్.
అవునండి,
అయితే ఇదే మంచిది.
సేమ్ భూములే
ఇది సీడు వేరు, ఈ సీడు వేరు, మన సీడు వేరు, ఇక్కడ పక్కన పెట్టిన సీడు వేరు. ల్యాండ్ మాత్రం సాయిల్ మాత్రం ఒకటే అనమాట.
ఒకటే.
అంటే నేల సారం, నేల విధానం మొత్తం ఒకటిగా చూస్తున్నాము. పంట ఇక్కడ చూడండి ఒకసారి, పంట విధానం కూడా చూస్తున్నాము. ఇక్కడ ఏం సీడ్ పెట్టారో తెలియదు, అంటే దొడ్డు రకాలు పెట్టారు, వెయ్యి పదులు పెట్టారు. వెయ్యి పదులకు మనం ఇచ్చిన సన్నాలకు ఇక్కడ తేడా చాలా డిఫరెన్స్ కొడుతుందండి. సార్ నేను అడిగే క్వశ్చన్ ఏంటంటే, ఇప్పుడు ఇక్కడ వేసిన రైతు ఎవరైతే ఉన్నారో మీకంటే ఏమన్నా మందులు ఎక్కువ కానీ మీకంటే పెట్టుబడి కానీ ఏమన్నా ఎక్కువ పెట్టి ఉంటాడు?
పెట్టండి.
ఎక్కువ పెట్టి ఉండే ఉన్నాడు కానీ ఆయన నేను పెట్టేంత ఆయన నేను కొట్టినప్పుడు ఆయన కొడుతున్నా, ఆయన కొట్టినప్పుడు నేను కొడుతున్నా, సేమ్
సేమ్ సేమ్.
సేమ్ అండి.
సేమ్ సేమ్ తేడా లేదు అసలు.
అంటే మీరు చూస్తున్నారండి, ఖచ్చితంగా గమనించండి, మా వీడియోలో చూపిస్తున్నాం.
సేమ్ తేడా, సేమ్ ఒకటే
అక్కడ పొలం కూడా చూడండి ఒకసారి. అక్కడ పొలము ప్లస్ ఇక్కడ పొలం, ఇక్కడ పొలం ఉన్నది, అక్కడ పొలం ఉన్నది. ఆయన దొడ్డు రకాలు ఎంచుకున్నాడు, మేము ఇచ్చిన సన్న రకాలు ఎంచుకుండు. ల్యాండ్ అంటే ఆ భూమి యొక్క సారం కూడా యాజ్ it ఈస్గా ఉన్నదండి. ఈ సీడు ప్రభావం వల్ల, అంటే మేము ఇచ్చిన నాణ్యమైన సీడు పెట్టడం వల్ల అని మేము అనుకుంటున్నాము. హండ్రెడ్ పర్సెంట్ రైతు కూడా అది యాక్సెప్ట్ చేస్తున్నారు, అవునా కాదు?
నెంబర్ వన్ అసలు వడ్లల్లో తిరుగులేదండి. నేను పెట్టిన దాంట్లల్లో నేను నాలుగైదు సంవత్సరాల దాంట్లల్లో ఇదంత దిగుబడి నేను ఇక చూడని దిగుబడిది.
అవునా? అంటే బాటమట్టు ఉంది కదండి, బాటమట్టు ఉంది, రైతులు కూడా చూస్తున్నారా, పరీక్షిస్తున్నారు?
రో ప్రతి వాళ్ళు చూసే నన్నే అంటారు, అసలు ఏం వేసినావు ఎట్లుంది పొలం అని నన్నే అంటారు, నన్నే అంటారు వాళ్ళు వాళ్ళే.
చేను చేను ఇచ్చిన రైతు కూడా, కౌలుకి ఇచ్చిన రైతు కూడా నేను అన్నాడు బండిలే.
ఇచ్చిన ఆయన కూడా అదే, ఇచ్చిన ఆయన కూడా మంచిగా పండింది అని అంటుంది.
పంట మంచిగా పండింది అంటున్నారు.
ఇచ్చిన ఆయన వడ్లు
అంటే ఇప్పుడు మేము ఇచ్చే సీడు ఖచ్చితంగా మీరు నెక్స్ట్ టైం కూడా పెట్టగలరా?
ఇంత పంట దిగుబడి వచ్చినాక నెక్స్ట్ టైం
ఇప్పుడు దిగుబడి వచ్చాక ఎందుకు అవుతాం?
Hundred percent. Sir Venkanna గారు నమస్తే అండి.
నమస్తే.
ఈ ఇక్కడ మీరు ఎన్ని కార్ల నుంచి మేము ఇస్తున్న సీడ్ పెడుతున్నారు సార్ మీరు?
ఇది మూడో కారు, మూడో కారు.
మూడో కారా? అంతకుముందు ఏం పంట వేసేవాళ్ళు మీరు?
అంతకుముందంటే ఫస్ట్ చైని దొడ్లు రకాలు వేసినాం. అది మంచి దిగుబడి అనిపించిన తర్వాత మనకి ఈరన్న అనే వ్యక్తి
దిగుబడి అంటే యాక్చువల్గా మీరు దిగుబడి విషయంలో ఎంత తీశారు సార్? ఎంత పంట తీసి ఉండొచ్చు ఆ పోయిన
ఇంతకుముందు నాలుగు పుట్లు వస్తే ఈ ఐదు పుట్లు చిల్లర వస్తున్నాయి.
ఐదు పూట్ల చిల్లర అనమాట
ఆరు ఆరు పుట్లు ఆరు పుట్లు వచ్చినాయి యాసంగి నాకు.
యాసంగి. అంటే దానికి దీనికి మీరు మిమ్మల్ని రైతులు మేము అడిగే క్వశ్చన్ ఏంటంటే సార్, దానికి దీనికి మీరు కంపేర్ చేసుకుంటే కనుక ఏది ఎంత ఎక్కువ దిగుబడి వస్తుంది ఆ సీడుకు, మీరు ఇంతకుముందు ప్రీవియస్ బ్యాక్ పెట్టిన సీడుకు ఈ సీడుకు దిగుబడి ఎంత తేడా వస్తుంది అందాదా మీ మాటల్లో?
పది పన్నెండు బస్తాలు.
పన్నెండు బస్తాలు అట్లా వస్తాయి
పన్నెండు బస్తాలు కూడా తేడా వచ్చే అవకాశం ఉంది. ఒకవేళ ఆ సీడ్ పెడితే ఒక పన్నెండు బస్తాలు తక్కువ, అంటే ఒక పుట్టిన్నర అంటారు, ఒక పుట్టి నుంచి పుట్టిన్నర వ్యవధిలో మీకు వేరే సీడుకు మేమిచ్చే సీడుకు తేడా అనిపిస్తుంది కదా.
తక్కువ. పుట్టిన్నర. అవును.
వేరే రైతులు ఏమంటున్నారంటే, హే మా యొక్క సీడ్లు అంటే పక్కన పెట్టిన, ఇంతకుముందు మీరు ఒక రైతు గురించి చెప్పారు, మేము మా దాంట్లో నుంచి నారు తీసుకుపోయాడు అని చెప్పేసి.
మేము సరే కొన్ని బ్యాగులు తెచ్చిండు, అమ్మినాం. చాలా వరకు తీసుకుపోయినారు. తీసుకుపోయినంత వరకు కరెక్ట్గా బాగుంది అది. మిగతా వ్యక్తులు తక్కువ పడ్డప్పుడు మన కాడికి వచ్చి ఆ పక్కన నారు తీసుకెళ్ళిండు.
నార తీసుకెళ్ళిండు.
సీడు కూడా ఒక సంచులు అట్లా తీసుకుపోయిండు బ్యాగులు. తను పది పన్నెండు ఎకరాలల్లా ఇది ఒక ఎకరంలో వేసుకుంటే ఇది ఎక్కువ దిగుబడి వచ్చేసింది, అది తక్కువ వచ్చేసింది అని వాళ్ళే మాకు వచ్చి చెప్పి మళ్ళీ ఈసారి ఇంకా ఎక్కువ బ్యాగులు కావాలి మాకు, మొత్తం అయ్యే బ్యాగులు కావాలని చెప్పిపోతురు.
ప్రతి రైతులు కూడా ఇది సందర్శిస్తారా?
అదే అదే సార్,
రిజల్ట్ మీకు కరెక్ట్గా కన్వీనియంట్గా ఇది పెట్టుకుంటే లాభదాయకంగా ఉంటుందంటారా?
పక్కా పక్కా అసలు నో డౌట్.
రైతులకు మీరు చెప్పగల సందేశం ఏంటండి?
ఇది ఎవరైనా ఇప్పుడు దొడ్డు రకాలు పెట్టుకుంటే చైని బాగుంది.
ఓకే,
ఇది సంపూర్ణ సంపూర్ణ మంచిగా ఉంది సన్న రకాలు.
అవును, ఓకే
ఇది అంతకుముందు సామలు అవి ఇవి పెట్టినాము, దోమపోటుకు బాగా ఇబ్బంది పడ్డాం. ఆ తర్వాత సామలు అనేవి హైట్ పెరిగి కింద పడటం కానీ చాలా ఇబ్బంది పడ్డాం. ఇవి వచ్చిన కానించి ఈసారి ఇది రెండోది, ఇది మంచిగా ఉంది. ప్లస్ మాకు దోమ లేదు, ఒక్కసారే స్ప్రే చేసిండు.
okay okay
మేము కూడా అదే చేసినాం, మన అంతా ఒకటే. ఇక ఇప్పుడు ఎక్కడ కూడా సమస్య లేదు, రోగం కానీ ఫస్ట్ కానించి.
right అండి, thank you sir, thank you. మీకు చెప్పబోయేది ఏంటంటే రైతు సేవా కేంద్రం ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో MANA RAITHU SEDYAM చూస్తున్న ప్రతి రైతు కూడా ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నాణ్యమైన సీడ్ని పెంచుకోండి, బలమైన మంచి దిగుబడిని తీసుకోండి, మంచి లాభాలను పొందమని కోరుకుంటూ జై హింద్. Thank you.